అందరికీ నమస్కారం. అఖండ ధన యోగానికి, వ్యాపార అభివృద్ధికి, ధనాన్ని విపరీతంగా ఆకర్షించే శక్తి అఖండ. మనం ఏ పని చేసినా తద్వారా, కలిసి రావడానికి, డబ్బు ధనం బాగా రావడానికి కస్తూరి అఖండ రాజయోగము, అఖండ ధనాకర్షణ, అఖండ ధనయోగానికి అత్యంత శక్తివంతమైన పూజ చేసిన తర్వాత ఇలా కస్తూరిని పంపిస్తామన్నమాట. గుడ్డలో మూట కట్టి అతి శక్తివంతమైందండి ఇది. దీన్ని మేము పూజ చేసి పంపిస్తాము కొరియర్ ద్వారా. ఇది బీరువాలో మనం డబ్బులు దాచుకునే దగ్గర కానీ పూజ గదిలో కానీ పెట్టుకొని మన యొక్క కోరికను చెప్పుకొని అగరవత్తుల ధూపం చూపిస్తే చాలు, మీరు చేయవలసిందంతే. అఖండ ధనయోగం కలిసి వస్తుంది. అత్యంత శక్తివంతమైంది ఇది. ఎక్కువగా దీన్ని రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, బాగా పెద్ద పెద్ద వ్యాపారస్తులకి ఈ విషయాలు తెలిసి ఉంటాయి, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ప్రతి దాంట్లో ఏ పని చేసినా తద్వారా ధనాన్ని విపరీతంగా ఆకర్షణ శక్తి ఈ యొక్క కస్తూరికి ఉంటుంది. శుభం.